హాయ్ హలో నమస్కార సత్ కడ్గేణ్ యూట్యూబ్ చాలా స్వాగత ఇవతీ గులాబ్ జామన్ మోదు నోడంబరీ ఒం సక్కరే హాలు ఎమ్ టీఆర్ గులాబ్ జూన్ ఇట్టు తగ్దీ ఆమె ఎల్ కేజీ అజ్జిట్క పాత్ర ఇట్కొబిట్టు ఇవ్వ స్వల్పు స్వల్పే హాల్బిట్టు మిక్స్కో ఎలా చనం కలుసుకో్రీ నోడ్రీ స్వల్పు స్వల్ప ఇట్బట్ బిట్టు సారి నీరెల్ హాలు హాల్బిట్టు చూక్స్ మి కలిసిట్టు ఇవ్వం పాత్ర ఇకళను పాత్ర ఇట్కబిట్టు సక్కరే సెక మా సరే వంద అర్ధదు సక్ర తేన్ రీ ఒం బాయిల్న బు సె తేన్ రీ తోబిట్టు స్వల్ప నీరుబిట్టు ఎలా మిక్స్ మొడ్రీ పాక బరవర్గు స్వల్ప మిక్స్కొంత్రి ఒందడే పాక బంద్ర సరేదు తు చన మక్తు తుంద ఇష్టపట్టు తింటారు నోడ్రీవ ఏలకి హాక్బుట్ న్రీ ఏలకి హాకీ మిక్స్కు ನೋಡಿರಿ ಬಂದಿದೆ ಇಲ್ಲ ಅಂತ ಈ ಥರ ನೋಡ್ಬೇಕ್ರಿ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊತ ಮಿಕ್ಸ್ ಮಾಡ್ಕೊತ ನೋಡಿರಿ ಈ ಥರ ಇಲ್ಲಕ್ಕೆ ಹಾಕಿದ ಮೇಲೆ ಒಂದು ಅರ್ಧದಷ್ಟು ನಿಂಬೆನ ಹಿಂಟಿದ್ದೀನಿ ರೀ ಯಾಕಂದರೆ ಪಾಕ ಜಾಸ್ತಿ ಗಟ್ಟಿಗೆ ಆಗ್ಬಾರ್ದು ಅಂತ ನಿಂಬೆನಿದೆ ಇವಾಗ ಗ್ಯಾಸ್ ಆನ್ ಮಾಡಿಬಿಟ್ಟು ಎಣ್ಣೆ ಹಾಕೊಳ್ಳೋಣ ರೀ ಕರೆಯಕ್ಕೆ ಎಷ್ಟು ಬೇಕೋ ಅಷ್ಟು ಎಣ್ಣೆ ಹಾಕೊಂಡ್ಬಿಟ್ಟು ಇವಾಗ ತೆಗೆದುಬಿಟ್ಟು ಎಟ್ಟು ನೆಂಟ್ಕೊಂಡಿರ್ತೈತ್ರಿ ఇవగా ఎల్లా రౌండ్ షేపు ఒం స్వల్ప కైకి తుప్ప హోబిట్టు ఎల్లా రౌండ్ షేపు ఈ థర మిట్క్రీ నోడ్రీ ఈ ఎల్లా రౌండ్ షేప్ మారిట్కళన్ ఇట్కూ నోడ్రీ ఎలా ఇట్కు ఈ థర ఎలా రౌండ్ షేప్ మిట్క్రీ ఇకబిట్టు ఇవ్వ ఎలా బాన్లీకి కర్కొని రీ ಎಲ್ಲ ಬಾಂಡ್ಲಿಗೆ ಹಾಕಿ ಥರ ಕರ್ಕೊಳ್ಳೋಣ್ರಿ ಸ್ವಲ್ಪ ಬ್ರೌನ್ ಕಲರ್ ನೋಡಿರಿ ಈ ಥರ ಎಲ್ಲ ಬ್ರೌನ್ ಕಲರ್ ಬರಬೇಕು ಅದೇ ಥರ ಎಲ್ಲ ಹಾಕ್ಬಿಟ್ಟು ಇದೇ ಥರ ಎಣ್ಣೆ ಒಳಗೆ ಕರಿಬೇಕ್ರಿ ಈ ಥರ ಎಲ್ಲ ಮಿಕ್ಸ್ ಮಾಡಿ ಎಣ್ಣೆ ಒಳಗೆ ಕರಿಬೇಕ್ರಿ ಬ್ರೌನ್ ಕಲರ್ ಬಂದ ತಕ್ಷಣ ಎತ್ತಿಟ್ಕೊಳ್ಳೋಣ ರೀ నోడ్రీ ఇండి ఒబిట తక్షణ యావరీతి మేలే బందబిడ్తవ్రీ అవు నోడి ఈ థర్ ఎలా తుంబేస్టివ్రీ తు చూ తు సగత్తురి నీవు ని థర నోడ్రీ ఈ గులాబ్ జూన్ ఇష్ట లైక్ మి శేర్ మి కమెంట్ మి సబ్స్క్రైబ్ మరి హైతే అంత తెలుసు నోడి రితరెలా బేయస్కుడను ಎಲ್ಲನೂ ಇದೇ ಥರ ಮಾಡಿ ಬೇಯಿಸಿಟ್ಕೋಬೇಕ್ರಿ ಇಟ್ಕೊಂಡ್ಮೇಲೆ ಇವಾಗ ಸಕ್ಕರೆ ಪಾಕ ರೆಡಿಯಾಗಿದೆ ಅದರಲ್ಲಿ ಎಲ್ಲ ಜಾಮೂನು ಹಾಕ್ಕೊಳ್ಳೋಣ್ರಿ ಹಾಕೊಂಬಿಟ್ಟು ಸ್ವಲ್ಪ ಸಕ್ಕರೆ ಪಾಕ ರೀ ಸ್ವಲ್ಪ ಬೆಚ್ಚಗೆ ಇದ್ದರೆ ಸಾಕು ಫುಲ್ ತಣ್ಣಗಾಗಿರ್ಬಾರ್ದು ಸ್ವಲ್ಪ ಬೆಚ್ಚಗೆ ಇರಬೇಕು ನೋಡಿರಿ ಸಕ್ಕರೆ ಗುಲಾಬ್ ಜಾಮೂನ್ ರೆಡಿಯಾಗಿದೆ ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ತಿಳಿಸ್ರಿ ಟ್ಯಾಂಕ್ ಯು ರೀ